సిఎంఆర్ షాపింగ్ మాల్ మన BHEL సర్కిల్లో మార్చి 20న ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని గారిచే గొప్ప ప్రారంభం.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. ఎన్నికల నగర మోగినటువంటి నేపథ్యంలో ఎన్నికల కమిషన్ మరింత అప్రమత్తమైంది. ముఖ్యంగా ఆర్థిక లావాదేవీలపైన ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టింది. ఇప్పటివరకు ఒక వ్యక్తి ఎంత నగదు తీసుకెళ్ళాలి, అలానే నగదు తీసుకెళ్లేటువంటి క్రమంలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి మాత్రమే మనం మాట్లాడుకున్నాం. అయితే బ్యాంకు లావాదేవీలపైన కూడా ఎలక్షన్ కమిషన్ దృష్టి పెట్టినటువంటి పరిస్థితి. గతంలో మనం చూస్తే అంటే ఒక వ్యక్తి 50,000 కంటే ఎక్కువ డబ్బు తీసుకెళ్లేటువంటి, నగదు రూపంలో తీసుకెళ్లేటువంటి క్రమంలో అయితే సంబంధిత పత్రాలు చూపించాల్సినటువంటి పరిస్థితి ఉండేది. తనిఖీల్లో భాగంగా వచ్చేటువంటి అధికారులు చేసేటువంటి తనిఖీలు కూడా సహకరించాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు తాజాగా ఒక నిర్ణయం తీసుకుంది. దాని ప్రకారం బ్యాంకు లావాదేవీలపైన కూడా ఎలక్షన్ కమిషన్ దృష్టి పెట్టింది. ఏంటి ఆ బ్యాంకు లావాదేవీలు ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి అంశాన్ని ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. బ్యాంకు లావాదేవీలకు సంబంధించి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చింది. ముఖ్యంగా ఒక 3 అంశాలపైన ఫోకస్ పెట్టింది. ఆ 3 అంశాలు ఏంటి అనేది ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఈ 3 అంశాల ఆధారంగానే అధికారులు తీసుకునేటువంటి చర్యలు ఉంటాయి. ముఖ్యంగా 1,00,000 రూపాయల పైన జరిగినటువంటి లావాదేవీల పైన, 1,00,000 పైన లావాదేవీల పైన ఫోకస్ పెట్టింది ఎలక్షన్ కమిషన్. అంటే ఇక మీదట చేయబోయేటువంటి లావాదేవీల విషయంలో ఒక అకౌంట్ నుంచి ఎక్కువ మందికి 1,00,000 రూపాయల చొప్పున కనుక ట్రాన్సాక్షన్ జరిగితే వాటన్నిటిపైన కూడా దృష్టి పెట్టేటువంటి అవకాశం ఉంది. అలానే మరొక కీలకమైనటువంటి అంశం, గత 2 నెలల్లో జరిగినటువంటి లావాదేవీలపైన కూడా ఎన్నికల సంఘం దృష్టి పెట్టింది. అంటే ఇప్పుడు జరగబోయేటువంటి విషయంలో ఒక అప్రమత్తత ఉన్నప్పటికీ కూడా 2 నెలల్లో జరిగినటువంటి లావాదేవీలు ముఖ్యంగా ఏ నియోజకవర్గాలు అయితే ఉన్నాయో ఆయా నియోజకవర్గాల పరిధిలో గత 2 నెలల్లో 1,00,000 రూపాయల పైన జరిగినటువంటి ట్రాన్సాక్షన్స్ పైన ఖచ్చితంగా దృష్టి పెట్టాలి అనేటువంటి అంశానికి సంబంధించినటువంటి ఆదేశాలు ఎన్నికల కమిషన్ ఎలక్ట్రల్ ఆఫీసర్స్ అందరికీ కూడా జారీ చేసింది. దాంతోపాటు అభ్యర్థులు వారి కుటుంబ సభ్యుల అకౌంట్స్ పైన ఫోకస్ పెట్టాలి, ఆ డేటా మొత్తం సేకరించాలనేటువంటి ఆదేశాలని నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి అధికారులందరికీ కూడా, ఎలక్ట్రల్ రిటర్నింగ్ ఆఫీసర్స్ అందరికీ కూడా ఒక డైరెక్షన్ ఇచ్చింది ఎలక్షన్ కమిషన్. దీంతోపాటు మరొక ముఖ్యమైనటువంటి ఆదేశం, అది చాలా కీలకమైనటువంటి ఆదేశంగా చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే 10 లక్షల పైన జరిగినటువంటి లావాదేవీలు, 10 లక్షల పైన జరిగినటువంటి లావాదేవీలకు సంబంధించి ఒక డేటాని సేకరించాల్సిందిగా కూడా రిటర్నింగ్ ఆఫీసర్స్కి మార్గదర్శకాలని ఎన్నికల కమిషన్ ఇచ్చింది. 10 లక్షల పైన జరిగినటువంటి లావాదేవీలకు సంబంధించినటువంటి అంశాలని, అంటే ఆ వివరాలన్నింటినీ కూడా సేకరించి IT శాఖకి అప్పగించాల్సిందిగా ఎన్నికల కమిషన్ సూచించింది. అంటే IT అధికారులు దానిపైన ఫోకస్ పెడతారు, ఎందుకు జరిగాయి ఆ ట్రాన్సాక్షన్స్, అలానే అక్కడ జరిగినటువంటి వ్యవహారాలు వ్యాపారపరంగా జరిగినాయి అయితే పర్వాలేదు, కానీ సంబంధం లేకుండా జరిగేటువంటి లావాదేవీలు రాజకీయ ప్రేరేపితమైనటువంటి లావాదేవీలపైన IT అధికారులకి అప్పగించాలి. రిటర్నింగ్ ఆఫీసర్స్ ఈ డేటా మొత్తం కలెక్ట్ చేసి IT అధికారులకి అప్పగించాలి. అప్పగించిన తర్వాత 10 లక్షల పైన జరిగినటువంటి లావాదేవీలకి సంబంధించి ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టేటువంటి అవకాశం ఉంది. ఈ లావాదేవీలు ఎందుకు జరిగాయి? ఒకవేళ వ్యాపారపరమైనటువంటి ఇతర లావాదేవీలో భాగంగా జరిగితే పర్వాలేదు, కానీ రాజకీయ ప్రాధాన్యం ఉన్నటువంటివి లేదా ఆ నగదు వేరే వారికి బదిలీ చేసేటువంటి క్రమంలో చేసినటువంటి ఎత్తుగడలా కాదా అనేటువంటి అంశాన్ని కూడా పరిశీలించే అవకాశం ఉంది. ప్రత్యేకంగా బ్యాంకు లావాదేవీలకు సంబంధించినటువంటి డేటాని సేకరించడం కోసం ఫ్లయింగ్ స్క్వాడ్లను కూడా ఏర్పాటు చేయాలని చెప్పని ఆదేశాలు జారీ చేసినట్టుగా ఎలక్షన్ కమిషన్ నుంచి సమాచారం అందుతుంది. ఒకవేళ ఈ స్క్వాడ్లకి ఈ సమాచారాన్ని అందిస్తే కనుక వాళ్ళు బ్యాంకుల నుంచి ఆయా బ్యాంకులతో కాంటాక్ట్లోకి వెళ్ళడం ద్వారా పెద్ద ఎత్తున జరిగినటువంటి లావాదేవీలు అంటే 1,00,000 రూపాయల పైన జరిగినటువంటి లావాదేవీలు అన్నింటినీ కూడా జల్లెడబట్టేటువంటి అవకాశం ఉంది. దేశవ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా ఈ నియమావళిని అమలు చేయాల్సిందిగా ఎన్నికల సంఘం ఆదేశాలు జారీ చేసింది. గతంలో చూస్తే కనుక నగదు తీసుకెళ్లేటువంటి క్రమంలో, నగదుని బట్వాడా చేసేటువంటి క్రమంలో మాత్రమే ఫోకస్ ఎక్కువగా ఉండేది. అయితే డిజిటల్ ట్రాన్సాక్షన్స్ పెరిగిపోవడం, అలానే బ్యాంకు ద్వారా ఒక వ్యక్తికి ట్రాన్స్ఫర్ అయిన తర్వాత అవి గూగుల్ పేల ద్వారా, అలానే పేటిఎంల ద్వారా, ఫోన్పేల ద్వారా ఇతరులకి చేరుతున్నాయనేటువంటి సమాచారం ఎక్కువగా వస్తున్నటువంటి నేపథ్యంలో ఎన్నికల సంఘం ఈ నిర్ణయం తీసుకుంది. ఇక నుంచి బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ పైన కూడా ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టాలనేటువంటి సూచన రిటర్నింగ్ ఆఫీసర్స్ అందరికీ కూడా తగిన ఆదేశాలను జారీ చేసినటువంటి పరిస్థితి. గత 2 నెలల్లో జరిగినటువంటి ట్రాన్సాక్షన్స్ను కూడా జల్లెడ పట్టాలి. ఎందుకంటే అవి ఎందుకు జరిగాయి, ముందుగానే కొన్ని నియోజకవర్గాల్లో అభ్యర్థులకు సంబంధించినటువంటి అంశాలపైన క్లారిటీ ఉంది కాబట్టి ముందుగానే ఎక్కడికెక్కడ పంపించాల్సినటువంటి నగదు మొత్తాలని ముందుగానే పంపించుకుని పెట్టుకున్నటువంటి దాఖలాలు ఉండొచ్చు అనేటువంటి అనుమానాలు ఉన్న నేపథ్యంలో 2 నెలల నుంచి జరిగినటువంటి ట్రాన్సాక్షన్స్ పైన ఫోకస్ పెట్టడం, ఇప్పుడు తాజాగా చేయబోయేటువంటి 1,00,000 రూపాయల పైన చేయబోయేటువంటి ట్రాన్సాక్షన్స్ పైన ఫోకస్ పెట్టడం, అలానే గత 2 నెలలుగా జరిగినటువంటి 10 లక్షల రూపాయల ట్రాన్సాక్షన్స్తో పాటు ఇక మీద జరగబోయేటువంటి 10 లక్షల రూపాయల ట్రాన్సాక్షన్స్ అన్నిటిపైన కూడా IT అధికారులకి తగిన సమాచారం ఇచ్చేటువంటి బాధ్యత ఎన్నికల అధికారులకే ఎలక్షన్ కమిషన్ అప్పగించింది. సో ఈసారి నగదు బదిలీ, ఓటు కోసం ఓటుకు నగదు బదిలీ చేసేటువంటి విధానాల్ని పూర్తి స్థాయిలో అడ్డుకట్ట వేసే విధంగా ఎన్నికల సంఘం కసరత్తు చేస్తున్నట్టుగా చెబుతోంది. ఇక ఈ ప్రయోగం కానీ ఈ నిర్ణయాలు కానీ ఎంతవరకు ఫలితాలు ఇస్తాయో చూడాలి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.